ఈరోజు ఉదయం నుంచి నిర్మాత AM Ratnam అనారోగ్యంతో ఆస్పత్రిలో చేరారని, కండిషన్ సీరియస్గా ఉందని కొన్ని మీడియాల్లో ప్రచారమైంది. Hari Hara Veera Mallu ప్రచారం, రిలీజ్ షెడ్యూళ్లతో బిజీగా ఉన్న ఆయన కళ్లు తిరిగి పడిపోవడంతో ఆస్పత్రి పాలయ్యారంటూ ఒక సెక్షన్ మీడియాలో ప్రచారమైంది. అయితే ఈ వార్తల్ని AM Ratnam సోదరుడు ఏ దయాకర్ రావు ఖండించారు. ఆయన ఆరోగ్యంగా ఉన్నారని, తప్పుడు వార్తలు ప్రచారం చేయొద్దని కోరారు. ఇంతలోనే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని AM Ratnam కలిశారని, టికెట్ రేట్లు సహా పలు అంశాలపై ముఖ్యమంత్రితో మంతనాలు సాగించారని అధికారికంగా చిత్ర నిర్మాణ సంస్థ ప్రకటించింది. రేవంత్తో రత్నం ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈ ఫోటోగ్రాఫ్లో AM Ratnam ఆరోగ్యంగానే కనిపించారు. ముఖ్యమంత్రికి శాలువా కప్పి సన్మానం చేశారు రత్నం. ఈ సందర్భంగా సీఎంకు వీరమల్లు చారిత్రక నేపథ్యం గురించి, పదిహేడో శతాబ్దంలో జరిగిన ఈ సినిమా కథాంశం గురించి రత్నం వివరించి చెప్పారట. తెలంగాణలో తొలి వీకెండ్ టికెట్ రేట్ల పెంపు గురించి కూడా సీఎంను అభ్యర్థించారని కథనాలొస్తున్నాయి. తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ముఖ్యమంత్రికి AM Ratnam కృతజ్ఞతలు తెలిపారు. Period drama బ్యాక్కొటేషన్ Hari Hara Veera Mallu రిలీజ్ కొంత ఆలస్యమైన మాట వాస్తవం. అయితే ఇప్పుడు అన్ని విధాలా సిద్ధమై జూన్ పన్నెండున విడుదలకు సిద్ధంగా ఉంది. Krish Jagarlamudi, ఏ ఎం జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పదిహేడో శతాబ్దపు మొఘల్ శకంలో సాగే కథతో రూపొందింది. కోహినూర్ వజ్రాన్ని దొంగిలించే మిషన్ అప్పగించిన క్రమంలో వీరమల్లు పరాక్రమం ఎలాంటిదో తెరపై ఆవిష్కరిస్తున్నారు. తారాగణంలో బాబీ డియోల్, నిధి అగర్వాల్, నర్గీస్ ఫక్రీ, నోరా ఫతేహి కూడా ఉన్నారు. ఈ సినిమా స్క్రీన్ ప్లేను సాయి మాధవ్ బుర్రాతో కలిసి Krish Jagarlamudi రాశారు. ఎం ఎం కీరవాణి స్వరాలు అందించారు.